వీక్షకులందరికీ శుభోదయం. ఇప్పుడు మనం ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పద ప్రహేళికకి సమాధానాలు పూరించబోతున్నాం. ముందుగా ఇటువంటి చక్కని పజిల్ని మనకి అందిస్తూ పద సంపదని పెంచుకోవడానికి దోహదం చేస్తున్నటువంటి బాలు గారికి, అలానే ఈ పజిల్ని ప్రతివారం ప్రచురిస్తున్నటువంటి ప్రచురణకర్తలకి ధన్యవాదాలు. ఇక పూరణలోకి వెళితే, ఒకటి నిలువు విలువైన పచ్చరాయి మరకతం. ఒకటి అడ్డం రెండు చేతులతో వాయించే చర్మ వాద్యం మద్దెల. 12 అడ్డం సామంతులు చక్రవర్తికి చెల్లించేది కప్పం. 2 నిలువు కొంచెం భిన్నంలో భాగం లవం. 8 అడ్డం మోసగాడు వంచకుడు. 3 నిలువు నవ్వించేవి జోకులు. 9 నిలువు చురుకుదనం చలాకీ. అలానే 13 అడ్డం బీహార్లో లాంతరు కాంతి తగ్గిన నాయకుడు లాలు. 16 అడ్డం జాతీయ క్రీడ హాకీ. 16 నిలువు డాష్ పట్టీ అంటే విద్యార్థుల పేర్లు రాసి ఉండే పుస్తకం హాజరు పట్టీ. 19 అడ్డం దైవార్చన పూజ. 24 అడ్డం రుధిరాన్ని గుర్తుచేసే ఒక తెలుగు సంవత్సరం రుధిరోద్గారి. 20 నిలువు శత్రుత్వం విరోధం. 29 అడ్డం తల తెగిన ఔషధం మొదటి అక్షరం తీసేయగా మిగిలినది షధం. 25 నిలువు బుద్ధి ధిషణ. 33 అడ్డం అభియోగం ఆరోపణ.
28 నిలువు గత రెండేళ్లుగా ప్రపంచాన్ని వణికిస్తున్న అంటువ్యాధి కరోనా. 34 నిలువు మానహీనురాలు భ్రష్టురాలు పతిత. అలానే 37 అడ్డం స్త్రీ ఇంతి అనగా నాతి. 43 అడ్డం వెంబడించి పరిగెత్తించు తరుము. 44 నిలువు శ్రీకృష్ణుడి పట్టమహిషి రుక్మిణి. 51 అడ్డం ఎన్నదగ్గ వ్యక్తిని ప్రశంసార్హుల్ని దేనితో పోలుస్తారు? ఆణిముత్యం. 49 నిలువు ప్రతిరోజు నిత్యం. 49 అడ్డం రాత్రి నిశ. 39 నిలువు అత్యాశ పేరాశ దురాశ. 45 అడ్డం చెరక రాట్నం. 38 నిలువు ముఖం మోము. 38 అడ్డం ఒకసారి ఇచ్చే మందు పరిమాణం మోతాదు. 35 నిలువు పద్దు ఖాతా. 42 నిలువు అందె మంజీరం. 48 అడ్డం ఒక వాహనం జీపు. 50 నిలువు నామధేయం పేరు. 52 అడ్డం సమయం తరుణం. 53 అడ్డం బాంబు పేలింది. బాంబు పేలితే ఢామ్ అని శబ్దం వస్తుంది, ఢామ్. 14 నిలువు భార్య తమ్ముడు బావమరిది. 30 అడ్డం బెంగ దిగులు. 26 నిలువు సంవత్సరం సాలు. 26 అడ్డం తెగువ సాహసం. 22 నిలువు భావన ఆలోచన ఊహ. 31 నిలువు గుత్తి గుచ్ఛం.
27 నిలువు సంశయంతో ముడుచుకుపోవడం, సంకోచం. 32 అడ్డం న్యాయస్థానం, కోర్టు. 36 అడ్డం ఒక పాత కొలత, కుంచం. 36 నిలువు నుదుట ధరించేది, కుంకుమ. 40 అడ్డం బెదురు, జంకు. 46 అడ్డం లెక్క వేయడం, మదింపు. 47 నిలువు తలగడ, దిండు. 41 నిలువు తెగింపు, తెంపు. 21 అడ్డం మేఘం, మబ్బు. 17 అడ్డం కాలగర్భంలో కలిసిపోతున్న తెలుగు సంవత్సరం, ప్లవనామ సంవత్సరం. 14 అడ్డం దారిన పోయేవాడు, బాటసారి. 11 నిలువు నెలలు, మాసాలు. 10 అడ్డం ఒకచోట చేరి మాట్లాడుకోవడం, సమావేశం. 6 నిలువు ఒక నది, కావేరి. 6 అడ్డం తెలుగు లివర్, లివర్ని తెలుగులో కాలేయం అంటారు. అలానే 7 నిలువు స్వల్ప మొత్తం అనగా లేశం. 5 నిలువు తోడ్పాటు, బాసట. 4 అడ్డం మిద్దె ఈ గార్డెన్స్ విశాఖలో, డాబా. 23 అడ్డం అడ్డం 13తో నాగళ్ళు, అడ్డం 13 లాలు, నాగళ్ళు అనగా హలాలు, సో హ. 15 నిలువు సోదరుడు, వయసులో చిన్నవాడు, తమ్ముడు. 18 అడ్డం శృంగం, కొమ్ము. ఇదండి ఇవాల్టి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్లో మీకు కష్టం అనిపించిన పదాలు లేదా నేను పూరించిన సమాధానాల్లో తప్పనిపించినవి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. That's it for today. Thank you for watching.